EFFECT OF EMOTIONS భావోద్వేగాల ప్రభావం 24 AUGUST 2024. One using emotions drains energy and because of this energy result ill health human try understanding truth and get salvation. ఒక వ్యక్తి భావోద్వేగాలను ఉపయోగించినట్లయితే శక్తిని హరించి, ఈ శక్తి హరించడం కారణంగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. మానవుడు సత్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి మోక్షాన్ని పొందుతాడు. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.